ఛానలుకి స్వాగతం. Thularasi వారి యొక్క లక్షణాలు చూస్తే వీరు చాలా జగమొండి, ఎవరి మాట కూడా వినరు. అలాగే మీ లక్కీ నంబర్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే పూర్తిగా వీడియోని చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీ లోపల మీకే తెలియని ఎన్నో విషయాల గురించి మీకు అర్థమవుతుంది. అలాగే Thularasi వారు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చూడండి. అంటే వారి గురించి, వారి యొక్క మనస్తత్వం గురించి మీకొక పూర్తి అవగాహన వచ్చినప్పుడే వారితో ఏ విధంగా నడుచుకోవాలో కూడా మీకు అర్థమవుతుంది. అయితే Thularasi వారి యొక్క లక్షణాలు, ఏ విధంగా మొండితనాన్ని వారు కలిగి ఉంటారు, అలాగే వారి యొక్క లక్కీ నంబర్ ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా చూసినట్లయితే తెలివితేటలు మాత్రం అధికంగా ఉంటాయి. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే జగమొండి అని చెప్పుకోవచ్చు. అంటే ఒకసారి రెండుసార్లు ఫెయిల్యూర్స్ చూస్తే చాలా మంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే మళ్లీ ఆ పని జోలికి అస్సలు వెళ్లరు. కానీ వీరు ఆ విధంగా కాదు. ఈ Thularasi వారు జగమొండి అనే చెప్పుకోవచ్చు. మొండితనం అధికంగా ఉంటుంది. చాలా విషయాల్లో మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులు కానీ, ఇతర స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ ఎవరు చెప్పినా అర్థం చేసుకోరు. అంటే ఉదాహరణకి ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టారనుకోండి, ఆ వ్యాపారంలో నష్టపోయారు. కానీ మళ్లీ వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఇంకోసారి నష్టపోయినా కానీ మళ్లీ వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఈ విధమైన మనస్తత్వం వారికి ఉంటుంది. అలాగే ఉద్యోగ జీవితంలో కూడా ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ వారు ఏదైతే కోరుకుంటున్నారో, ఏ లక్ష్యమైతే వారు కలిగి ఉన్నారో ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ చివరికి విజయం సాధించేంత వరకు ఆ పనిని అస్సలు వదిలిపెట్టరు. దీనికోసం కుటుంబ సభ్యులతో తగాదాలు వచ్చినా, కుటుంబ సభ్యులతో దూరం కావలసిన పరిస్థితి వచ్చినా, సన్నిహితులు దూరం పెట్టినా కానీ అస్సలు పట్టించుకోరు. మొండితనాన్ని ప్రదర్శిస్తూ ముందుకు సాగుతారు. కొన్నిసార్లు అపజయాలు చూసినా కానీ చివరికైతే విజయాన్ని సాధిస్తారు. కానీ దానికోసం మీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు కూడా చాలా ఉంటాయి. కాబట్టి Thularasi వారు ఈ విషయాన్ని అర్థం చేసుకుని మసులుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఎవరి మాట వినరు, ఎవరి మాటను కూడా లక్ష్య పెట్టరు. అంటే వారికంటే వయసులో పెద్దవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, కుటుంబ సభ్యులు, తోబుట్టువులు, తల్లిదండ్రులు, అలాగే వారి యొక్క సంతానం, ఎవరి మాటను కూడా వీరు లక్ష్య పెట్టకుండా వారు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేసి తీరతారు. అంటే ఎవరు అడ్డు వచ్చినా కానీ వారు చేసే పనిని మధ్యలో అస్సలు వదిలిపెట్టరు. చేసే పని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ Thularasi వారికి ఉంటుంది. అందుకే వీరిని జగమొండి అని పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ Thularasi వారి యొక్క జీవితంలో అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం ఉండదు కాబట్టి విజయాన్ని మాత్రం ఎట్టకేలకు సొంతం చేసుకుంటారనే చెప్పుకోవాలి. కానీ దానికోసం మీరు చాలా అధికంగా శ్రమపడాల్సి వస్తుంది. ఎన్నో సందర్భాల్లో మీకు నిరుత్సాహం, నిస్పృహ కూడా వస్తూ ఉంటుంది. నిరాశ చెందే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. అలాగే ఈ Thularasi వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అంటే ఎవరైనా శత్రువులు వీరిపైన కుట్రలు పన్ని వీరిని ఆర్థికంగా నష్టపరచడానికి కావచ్చు, లేకపోతే ఉద్యోగ వ్యాపార జీవితాల్లో వీరిని నష్టపరచడానికి ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలను వారికే తిప్పికొట్టే సామర్థ్యం కూడా ఈ Thularasi వారిలో అధికంగా ఉంటుంది. అంతర్గత ఆలోచనలను కూడా ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఈ Thularasi వారిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. అంటే వీరి యొక్క విశాల భావాలు అందరికీ ఆదర్శప్రాయంగా కనిపిస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వీరి యొక్క మొండితనాన్ని చూసి చాలా మంది వ్యక్తులు కుటుంబ సభ్యులతో సహా వీరిని దూరం పెట్టే పరిస్థితి ఉన్నా కానీ వీరి యొక్క మనస్తత్వాన్ని కొంత ఆలస్యంగా అయినా సరే అర్థం చేసుకుని వీరికి స్నేహితులుగా మారుతారు, వీరితో ఆకర్షించబడతారు. ఈ విధంగా ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ Thularasi వారికి అధికంగా ఉంటుంది. విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు, డబ్బులను పొదుపు చేస్తారు. అలాగే కొన్ని సందర్భాల్లో వీరికి ఖర్చులు కూడా అధికంగా వస్తూ ఉంటాయి. కాబట్టి వీరు సంపాదించిన డబ్బును, పొదుపు చేసుకున్న డబ్బును స్థిరాస్తులోకి మార్చుకుంటే మంచిది. భవిష్యత్తులో మీకు ఎటువంటి లోటు లేకుండా మీ యొక్క జీవితం అనేది సాగిపోతుంది. అలాగే వీరి లోపల ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏమిటంటే పరోపకార బుద్ధి. అంటే ఎవరైనా సరే ఆపదల్లో ఉంటే వారికి సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. కొన్నిసార్లు శక్తికి మించిన సహాయాలు కూడా చేసి అనేక తలనొప్పులను కూడా కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా షూరిటీ సంతకాల వల్ల మీరు కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి Thularasi వారు ఈ విషయాన్ని చాలా గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది. అలాగే వీరి లోపల ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్ ఏమిటి అంటే కనుక మనోచాంచల్యం. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే తత్వం అనేది ఈ Thularasi వారికి కొన్ని సందర్భాల్లో ఉండదు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా వీరిని నమ్మటానికి చాలా మంది సంశయిస్తూ ఉంటారు. మీరు ఈ యొక్క మనస్తత్వాన్ని మార్చుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఇంకా ఎన్నో విజయాలను సాధించగలుగుతారు. అలాగే ఈ Thularasi వారికి దైవభక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే అందరితో కలిసిపోయే తత్వం కలవారిగా ఉంటారు కాబట్టి 10 మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటారు. వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టే వీరి స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. అలాగే అందరితో అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. విద్యా విషయాలపై ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ చూపని కారణంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలే పెద్ద సమస్యలుగా మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి యొక్క లక్కీ నంబర్ ఏంటి అనే విషయాన్ని కనుక చూసినట్లయితే వీరికి కలిసి వచ్చే అంకెలు 1, 2 మరియు 4. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మంచిది. ఈ 1, 2, 4 ఈ డేట్స్ చూసుకొని ఏవైనా ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అలాగే శుక్రవారం, బుధవారం, శనివారం రోజుల్లో మీరు ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే విజయాన్ని సొంతం చేసుకుంటారు. అలాగే ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. ఈ విధంగా చేస్తే ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. దేవాలయాల్లో లేదా మతపరమైన ప్రదేశాల్లో అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తర్వాత వాటిని ప్రసాదంగా పంచండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజుల్లో గోమూత్రం చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా దూరమవుతుంది. లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. చూశారు కదండి Thularasi వారి యొక్క లక్షణాలు ఏంటి, ఏ విధంగా వారు జగమొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఎటువంటి వ్యవహారాల్లో మొండితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు, ఎవరి మాట వినకుండా ఎటువంటి పనులు చేస్తూ ఉంటారు, అలాగే వారి యొక్క లక్కీ నెంబర్ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.